శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ఈరోజు కాలగమనాన్ని, కాలంలో రాసులలో వచ్చేటువంటి మార్పులను తెలిపేటువంటి ఆలయాన్ని గురించి విషయాలను మనం తెలుసుకుందాం. అదేవిధంగా భారతీయ తత్వశాస్త్రానికి నిలువెత్తు నిదర్శనగా నిలిచేటువంటి ఆలయ నిర్మాణం గురించి కూడా మనం తెలుసుకుందాము. ఒకానొకప్పుడు ఓరుగల్లు ప్రాంతంలో ఒక శ్రోత్రియ కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఇరువురు సోదరులు ఉండేవారు. వారు సదాచార సంపన్నులు, ఉత్తములు. వారిలో చిన్నవాడైనటువంటి వాడు జ్ఞాన సముపార్జన కోసం దేశాటన మొదలు పెడతాడు. దానిలో భాగంగా శృంగేరి ప్రాంతానికి చేరుకుంటారు. ఆయనలో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలు నాటి పదవ పీఠాధిపతి అయినటువంటి విద్యాశంకరులను ఆకర్షించి సన్యాస దీక్ష ఇచ్చేలాగా చేస్తాయి. ఆ కుర్రాడికి భారతీ కృష్ణ తీర్థ అనేటువంటి దీక్షానామాన్ని ఉంచుతారు. తమ్ముణ్ణి వెతుక్కుంటూ సోదరుడైనటువంటి మాధవుడు సైతము శృంగేరికి చేరుకుంటాడు. మాధవుడు సైతము సన్యసిస్తారు. మాధవుడు విద్యారణ్య అనేటువంటి దీక్షానామంతో మనకి ప్రకాశిస్తూ ఉంటారు. కొంతకాలానికి విద్యాశంకరులు జీవ సమాధిలోకి ప్రవేశిస్తారు. విద్యాశంకరుల మీద ఉన్నటువంటి గురుభక్తితోటి భారతీ కృష్ణ తీర్థులు ఆలయ నిర్మాణాన్ని చేయాలని సంకల్పం చేస్తారు. నాటి దేశకాల పరిస్థితుల రీత్యా ధర్మానికి హాని ఉందని గమనించినటువంటి విద్యారణ్యులు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపన చేస్తారు. దానికి పాలకులుగా యోగ్యులైనటువంటి బుక్కరాయ, హరిహర అనేటువంటి సోదరులను పాలకులుగా చేస్తారు. యొక్క క్షాత్ర పరాక్రమము, విద్యారణ్యుల యొక్క తపశ్శక్తి ధర్మ సంస్థాపనకి కారణమవుతాయి. హరిహర బుక్కరాయలు 1338వ సంవత్సరంలో ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తారు. అదే విద్యాశంకర ఆలయం. ఈ విద్యాశంకర ఆలయం లంబికా యోగాన్ని సూచించే విధంగా ఉండడం విశేషము. lambika yoga అంటే ఖేచరీ ముద్ర ద్వారా అంతర్ముఖత్వాన్ని పొందుతూ ఆత్మానందాన్ని లేదా బ్రహ్మానందాన్ని పొందడమే దీని యొక్క లక్ష్యము. ఈ ఆలయం యొక్క గోపురాన్ని మనం గమనించినట్లయితే ఒక తాబేలు ఆకృతిలో ఉంటుంది. తాబేలు తనకి ప్రమాదం ఉంది అని గమనించినప్పుడు దాని యొక్క చిప్పలోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా యోగి సైతము తన ధర్మం దెబ్బతింటుంది అనుకున్నప్పుడు అంతర్ముఖత్వాన్ని పొందుతూ ఉంటారు. దీనికి నిదర్శనంగా ఆ గోపురం మనకి దర్శనమిస్తుంది. ఈ ఆలయ నిర్మాణంలో విషవత్తులను తెలిపేటువంటి నిర్మాణాలు సైతం కలిగి ఉండటం విశేషం. విషవత్తులు అంటే సూర్యోదయ సూర్య అస్తమాలు సమంగా ఉన్నటువంటి రోజులను విషవత్తులుగా చెబుతారు. వాటికి సూచనగా కొన్ని నిర్మాణాలు ఈ ఆలయం కలిగి ఉంది. సూర్య కిరణాలు ఆయా రోజుల్లో ఆయా శిల్పాల మీద పడటం విశేషము. అదేవిధంగా ఋతువుల్లో వచ్చేటువంటి మార్పులను తెలిపే విధంగా సూర్యుని యొక్క కిరణాలు ఆలయంలోకి ప్రవేశించడం మనకి ఇక్కడ గమనించాల్సినటువంటి అంశము. ఈ ఆలయం యొక్క పడమర భాగంలో విద్యాశంకరుల యొక్క శివలింగము, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ప్రతిమలు మనకి దర్శనమిస్తాయి. అదేవిధంగా విద్యాగణపతి, దుర్గమ్మ యొక్క విగ్రహాలు సైతము మనకి ఆలయంలో దర్శనమిస్తాయి. ఆలయం యొక్క తూర్పు భాగంలో సృష్టి యొక్క నిర్మాణము, వాటి యొక్క విస్తరణకు సంబంధించినటువంటి శిల్ప నిర్మాణాలు మనకి తాత్వికంగా మనకి దర్శనమిస్తూ ఉంటాయి. సృష్టి యొక్క తిరోధానాన్ని సూచించే విధంగా నటరాజు యొక్క విగ్రహం మనకి కనపడుతూ ఉంటుంది. ఆలయం యొక్క తూర్పు భాగంలో ఉన్నటువంటి ద్వాదశ రాశి స్తంభాలు, వాటి చుట్టూ ఉన్నటువంటి చిన్న నిర్మాణాలు బ్రహ్మాండము, బ్రహ్మాండంలో ఉన్నటువంటి నక్షత్రాలు రాసులకు సంకేతంగా మనకి కనపడుతూ ఉంటాయి. ఈ ద్వాదశ రాశి స్తంభాల మీద పడేటువంటి సూర్యకిరణాలు తాత్వికంగా సూర్యుడు పరమాత్మగా, ఆ కిరణాల్ని బ్రహ్మజ్ఞానంగా చెబుతూ ఉంటారు. ఈ విధంగా ఈ ఆలయ నిర్మాణం మనకి అంతర్ముఖత్వం ద్వారా మాత్రమే మనం పరమాత్మను సాధించగలము అనేటువంటి అంశాన్ని తెలిపే విధంగా నిర్మింపబడటం విశేషము. సూర్యుడు ఏ రాశిలో ఉన్నట్లయితే సూర్యుని యొక్క కిరణాలు రోజు యొక్క ఆరంభంలో ఆ రాశి గల స్తంభం మీద పడటం విశేషము. ఈ ఆలయ నిర్మాణం మనకి లంబికా యోగాన్ని తెలిపే విధంగా నిర్మింపబడటము, అదేవిధంగా భారతీయ ఆలయ నిర్మాణ శైలి యొక్క వైభవాన్ని తెలిపే విధంగా మంత్ర, యంత్ర, ఆగమ, శిల్పకళా అంశాలని కలిగి ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. భారతీయ తత్వశాస్త్రానికి నిలువెత్తు నిదర్శనగా దర్శనమిచ్చేటువంటి ఆలయంగా ఈ ఆలయం మనకి శృంగేరిలో ఉండడం మన అదృష్టం. స్వస్తి.